ఈరోజు అలాగే నా షర్ట్ వెనకాల కూడా దేవుని వాక్యం ఉంటుంది చూడండి. Praise the Lord. ఈరోజు ఆగస్టు 19వ తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం. అంటే ప్రతి నెల మూడవ మంగళవారం దైవజనులు, ఆయన్ని నేను పాస్టర్ గారు అన్నాను, ఎందుకంటే this generation prophet లేదా ఈ తరం ప్రవక్త థామస్ అయ్య గారు. అందుకని నేను పొద్దున్నే వచ్చాను, వచ్చి ఇప్పటి వరకు ఉండి వెళుతున్నాను. ఆయనతో పాటు ఆయన నడిపింపంతా ఒక ఎత్తు. ఇది ఒక ఆత్మీయమైన విందు భోజనం, పరలోక భోజనం. ఆయనతో పాటు మరొక దైవజనుడు ఫోర్డ్ గారు, FORD ఫోర్డ్ గారు వచ్చారు. ఆయన రావడం రావడం తనని తాను తగ్గించుకున్నాడు. ఏమని, నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్ ఎవరైనా ట్రాన్స్లేషన్ చేయండి అంటే మొదలెట్టారు. ఆ ట్రాన్స్లేటర్ అక్కడక్కడ కొన్ని పదాలు రిసీవ్ చేసుకోలేకపోయాడు. ఈయనే ఫోర్డ్ గారు తెలుగులో ఆ పదాలని స్పష్టంగా తెలియచేశాడు. అదేంటంటే పరలోకాన్ని అంటే ఆకాశాన్ని చీల్చుకొని రావడం. యేసు దేవా, ఓ దేవా, నీవు నాకు కావాలి, ఇప్పుడే కావాలి. ఆ పదం నాకు నిజంగా నా 30 ఏళ్ల స్పిరిచువల్ లైఫ్లో చాలా ప్రత్యేకంగా అనిపించింది. అది నేను వాడుకుంటా. ఆ పదాన్ని బట్టి నేను ప్రేయర్లో ఫాలో అవుతాను. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. మరొకసారి today 19th August 2025 Tuesday evening 6 above ఆ టైంలో. ఇవాళ దేవుని దయ వల్ల వర్షం కూడా కాస్త కురవకుండా ఉంది. ప్లీజ్ కామెంట్ చేస్తే మీరు నాది తప్పు లేదని ఉంటే సరి చేసుకుంటా. ఇప్పటి వరకు 1260 వీడియోలు యూట్యూబ్లో పెట్టాను. మీరు కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలు చెప్పండి, తప్పులేదు. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.